ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. ఇకపోతే ఎన్నికలు ముగిసిన అనంతరం సీఎం జగన్ తొలిసారి బయటకు వచ్చారు. విజయవాడలోని ఐప్యాక్ ఆఫీసును జగన్ సందర్శించారు. అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి వ్యూహకర్తగా వ్యవహరించిన ఐప్యాక్ సంస్థ ప్రతినిధులతో జగన్ చిట్ చాట్ నిర్వహించారు. వైసీపీ గెలుపు కోసం కృషి చేసిన బృందానికి జగన్ కృతజ్ఞతలు చెప్పారు. ఈ సందర్భంగా ఎన్నికల ఫలితాలపై జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు, ఇరవై రెండు ఎంపీలు గెలిచామని, ఈసారి అంతకన్నా ఎక్కువ స్థానాలు సాధించబోతున్నామని జోస్యం చెప్పారు. ప్రజలకు సుపరిపాలన అందించామని, అందుకే అఖండ మెజారిటీతో విజయం సాధించబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు. ఇక ఇదిలా ఉండగా రాబోయే ఫలితాలను ముందు ఊహించి తాజాగా ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ తన ఎగ్జిట్ పోల్ని ప్రకటించింది. దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈసారి వైసీపీదే అధికారం అని తెలిపింది. దాని ప్రకారం వైసీపీ నూట పది అసెంబ్లీ, ఎన్డీఏ నలభై ఐదు అసెంబ్లీ, కీన్ కాన్స్టిట్యున్సీ ఇరవై అసెంబ్లీ అని తెలిపింది. దీంతో ఈసారి కూడా ఆంధ్రప్రదేశ్ లో గెలిచేది జగన్ అని ఇండియాలో చరిత్ర సృష్టిస్తాడంటూ చెప్తున్నారు విశ్లేషకులు. ఇకపోతే ఈ న్యూస్ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.